ఇప్పుడు మనం నోటిఫికేషన్ ఇస్తున్నాం డిఎస్సి విషయంలో అధ్యక్ష గతంలో జరిగిన అంటే తప్పులు ఏమేం జరిగినాయి ఇప్పటికీ ఎన్ని నోటిఫికేషన్ జరిగినాయి ఏ ప్రకారంగా లీగల్ ఇష్యూలు వచ్చినాయి అవన్నీ స్టడీ చేసి అక్కడ బంది నోటిఫికేషన్ ఇద్దాం లీగల్లీ ఇబ్బంది లేకుండా చేయాల్సిన లక్ష్యంతో మేము పనిచేస్తాం అధ్యక్ష ఈ విశ్వవిద్యాలయాలకు వచ్చే కదా ఇది కోర్టులో ఆల్రెడీ ఇష్యూ ఉంది కనుక అది ఎట్లా రిజల్వ్ చేయాలో నేను ఏజీ గారితో కూడా మాట్లాడి టేక్ ఇట్ అప్ పర్సనల్లీ గవర్నర్ గారిని కూడా కలిసినప్పుడు గవర్నర్ గారు ఛాన్సలర్ ఆయన కూడా చాలా స్పష్టంగా ఎట్టి పరిస్థితుల్లో లో రిక్రూట్మెంట్ మీరు పూర్తి చేయండి ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ ఇంప్రూవ్ అవ్వాలంటే సొంత ఉపాధ్యాయులు ఉండాలి ప్రొఫెసర్స్ ఉండాలి దానికి మీరు సీరియస్ గా తీసుకోండి అని గవర్నర్ గారు కూడా చెప్పారు అది మేము సీరియస్ గా అని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ పెద్దల అన్నట్టు నాలుగు వేల మూడు వందల ముప్పై శాంక్షన్ పోస్టులుంటే కేవలం వెయ్యి నలభై ఎనిమిది పోస్టులు ఇప్పుడు ఫిల్ అయినాయి మూడు వేల రెండు వందల ఎనభై రెండు పోస్టులు ఖాళీగా దానికి వచ్చే సంవత్సరంలో ఫిల్ చేస్తామని ఈ సభ మీ అందరూ తెలుపుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను హెచ్ఆర్టీ మినిస్టర్ చేసినప్పుడు చాలా స్పష్టంగా నాకు చెప్పింది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం తొమ్మిదో స్థానంలో ఉంది అది మూడో స్థానానికి తీసుకురండి క్యూఐఎఫ్ ర్యాంకింగ్ టాప్ హండ్రెడ్ ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయ ఐదు సంవత్సరాలు ఉండాలన్న టార్గెట్ ఇచ్చారు అధ్యక్ష అది చేసి చూపిస్తారు